Hi friends, good afternoon. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? లంచ్ అయిపోయిందా అందరిది? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? నేను మీకు స్వీట్ చూపిస్తున్నాను. ఇది ఎర్ర గోధుమ రవ్వ. ఈ రవ్వని కొంచెం పసుపు నేతిలో వేయించుకున్నాను. ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరిని కూడా నేతిలో వేయించుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ కూడా వేపుకున్నాను. జీడిపప్పు కిస్మిస్. రవ్వ వేయించుకుంటే ఫస్ట్ నేతిలో బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చి రవ్వ కన్నా రవ్వ వేయించుకొని ఫస్ట్ వాటర్లో ఉడకబెడుతున్నాను రవ్వని. ఈ రవ్వలో రెండు ఉంటాయి కదా, గోధుమ రవ్వలో ఎర్ర గోధుమ రవ్వ, తెల్ల గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది ఎర్ర గోధుమ రవ్వ నేను తీసుకుంది. ఎర్ర గోధుమ రవ్వతో చేస్తున్నాను. పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసుకున్నాము, వేయించుకున్నాను నేతిలో పచ్చి కొబ్బరి, ఇది కూడా వేసుకున్నాం. పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేయించుకోవాలి నేతిలో, బాగుండిద్ది, టేస్ట్ వస్తుంది వేయించుకుంటే. పచ్చి దానికన్నా కూడా వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం అయితే దోరగా వేపాను నేతిలో. కొబ్బరి కూడా ఇందులో వేసేసుకున్నాము. ఎర్ర గోధుమ రవ్వతో ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు అయితే వేసుకుందాం. నేను మేగడ కూడా వేస్తున్నాను. ఇది మేగడ వేసాను ఫస్ట్, పాలు వేస్తున్నాం.
మీగడతో వేసుకుంటే టేస్ట్ వస్తుంది బాగా. నేను మీగడ వేసేసాను. పాలు వేసాను ఇందులో. కొంచెం కలర్ వేసుకుందాం. కొంచెం కలర్ వేసాను. ఇది ఉప్మా రవ్వ కాదు, తెల్ల గోధుమ రవ్వ కాదు, ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ కాదు, గోధుమ రవ్వ అది. కొబ్బరి వేసాము, ప్లస్ మీగడి కూడా వేసాను, పాల మీద మీగడి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో అయితే కొంచెం తీసుకుందాం ఫ్రెండ్స్. అంటే బెల్లంతో తినేవాళ్ళు లేరు, ఒకళ్ళైతే పంచదారతో తింటారు, అందుకని కొంచెం తీసాను. ఇందులో పంచదార వేస్తాను కొంచెం. ఇందులో బెల్లం వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఇందులో బెల్లం వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను.
దీనిలో అయితే కొంచెం పంచదార వేసుకుందాం. పంచదారతో తినేవాళ్ళు ఉన్నారు, అందుకని కొద్దిగా పంచదార వేస్తున్నాను. బెల్లం దానిలో కూడా 2 స్పూన్లు పంచదార వేస్తున్నాను. పంచదార టేస్ట్ వస్తుంది కదా. ఇంకా కొంచెం అయితే పాలు వేసుకుందాం. కొంచెం పాలు వేసాను రెండిట్లో. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. కొంచెం నెయ్యి వేస్తున్నాం. నేను ఆల్రెడీ అన్నీ నేతితోనే వేపాను, రవ్వ కొబ్బరి అన్నీ నేతితోనే వేపాను, అయినా కొంచెం వేసుకుందాం. నెయ్యి అయితే వేసాను. ఇది పంచదార స్వీటు, ఇది బెల్లం స్వీటు. దీనిలోనే పంచదార వేసాను. మనం పచ్చి కొబ్బరి వేసుకున్న వల్ల బాగా టేస్ట్ వస్తుంది, బాగుండిద్ది పచ్చి కొబ్బరితో. చూడండి ఎలా ఉందో. కొంచెం ఉడకాలి, కొంచెం గట్టిగా అవ్వాలి కదా.
దీనిలో కూడా కొంచెం కలర్ వేస్తున్నాను, ఇందులో వేయలేదు. స్వీట్ తయారీ విధానం మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నాను, ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ నేతిలో వేయించాను. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కదా, 3 గ్లాసులు వాటర్ వేసాను. వాటర్ మరిగేటప్పుడు ఈ వేయించిన రవ్వ అందులో వేసేసాను. అది ఉడికింది. ఒక కొంచెం అయితే కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. దాన్ని తురుముకొని నేతిలో వేయించుకున్నాను. నేతిలో వేపుకోవటం వల్ల టేస్ట్ వస్తుంది. జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకున్నాను. ఉడికేటప్పుడు పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసుకున్నాను, వేపింది. ఇలా ఉడుకుతూ ఉంది. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బెల్లం వేసి పాలు వేసాను, అయిపో వచ్చింది. కొంచెం స్వీట్లో అంటే సాల్ట్ వేసుకోవాలి కదా, స్వీట్లు ఎప్పుడైనా సాల్ట్ పడితేనే స్వీట్ వస్తుంది, అందుకని కొంచెం సాల్ట్ వేసాను. అయిపో వస్తుంది. ఈ పంచదార అయితే అయిపోయింది. దీనిలో అయితే కొంచెం యాలకులు పొడి వేద్దాం. జీడిపప్పు కిస్మిస్ యాలకుల పొడి వేసాను, ఇందులో కూడా వేస్తున్నాను. ఇందులో కూడా వేసాను.
ఇదైతే స్టవ్ ఆపేస్తున్నాము, పంచదారది అయిపోయింది. మూత పెట్టుకున్నాం 2 మినిట్స్. దీనిలో కొంచెం ఇంకా కలర్ వేస్తున్నాం, కలర్ సరిపోలేదు. అయితే వచ్చింది ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది పచ్చి కొబ్బరి. మనం కొబ్బరి కూడా తినాలి, కొబ్బరి చాలా మంచిది హెల్త్కి. ఈ రోజుల్లో అందరికీ అన్నీ తెలుస్తున్నాయి, ఒకళ్ళని చెప్పాల్సిన పని లేదు. కాకపోతే మన కొరకు మనం చెప్తున్నాం అంతే. వెనకటి రోజులంటే పెద్దవాళ్ళకి ఏం తెలిసేది కాదు, ఇప్పుడు వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. అవునా కదా? ఏమంటారు ఫ్రెండ్స్? అవునంటారు కాదంటారా? వెనకటి పెద్దవాళ్ళకైతే ఏం తెలిసేది కాదు.
ఎర్ర గోధుమ రవ్వ పాయసం రెడీ అయింది. ఎర్ర గోధుమ రవ్వ ప్లస్ పచ్చి కొబ్బరి పాయసం రెడీ. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ స్వీట్ అంటే? నాకైతే స్వీట్ అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ స్వీట్ తింటూ ఉంటాను, కానీ స్వీట్ తినకూడదు, అయినా నేను స్వీట్లు తింటూ ఉంటాను ఎక్కువ. నాకు ఇష్టం స్వీట్, హాట్ ఇష్టం ఉండదు కానీ స్వీట్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఇంట్లో ఎక్కువ స్వీట్లు చేస్తూ ఉంటాను. మనకి హాట్ బజ్జీలు అలాంటి పకోడీ అంటే ఇష్టం ఉండదు అసలు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మరి గోధుమ రవ్వ కొబ్బరి పాయసం రెడీ. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా స్వీట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది friends, sweet ready. Yummy yummy sweet. Stove అయితే ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి friends. Okay, bye friends, bye bye.